హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 97. కాలేజ్కి వెళ్ళిన శ్రవంతి అజీం వైపు చూసి, ఇకపై మీరెప్పుడు బైక్ డ్రైవ్ చేసినా నేను ఇచ్చిన హెల్మెట్ పెట్టుకునే తీరాలి, సరేనా అంది నవ్వుతూ. తప్పకుండా శ్రవంతి, బహుమతి ఇచ్చింది వేరెవరో అయితే నేను లైట్ తీసుకునేవాణ్ణి, కానీ ప్రేమగా నువ్వు ఇచ్చిన గిఫ్ట్ నేనెందుకు వాడని చెప్పు, ఇకపై రోజు హెల్మెట్ పెట్టుకునే వస్తాను, సరేనా అని నవ్వుతూ హుషారుగా బైక్ పార్క్ చేయడానికి వెళ్ళాడు. మొత్తానికి హెల్మెట్తో రావడానికి అజీం ఒప్పుకున్నాడు కాబట్టి చాలా కొంచెం మందికి మాత్రమే నేను అజీంతో వస్తున్నాను అన్నమాట గుర్తుపట్టగలుగుతారు. కానీ చాలదు, ఇంకేదైనా మార్గం కనిపెట్టి తీరాలి. అలానే చాలా ఎక్కువ టైం నాతో స్పెండ్ చేయడానికి అజీం ట్రై చేస్తున్నాడు. చూసే వాళ్ళకి బాగోదు. అన్నిటికీ మించి అమర్ చాలా బాధపడతాడు. ఇప్పుడు నా టార్గెట్ అమర్ని బాధ పెట్టడం కాదు, నా గురించే ఆలోచిస్తూ నన్ను ఇంప్రెస్ చేయడానికి అమర్ ట్రై చేయాలి. ఎట్ the same time తన లైఫ్ గురించి కూడా సీరియస్గా తీసుకోవాలి. ఫైనల్గా తను ఇకపై ఎలా ఉంటాడు అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. శ్రవంతి ఆలోచనలో ఉండగానే బైక్ పార్క్ చేసి వచ్చిన అజీం చనువుగా శ్రవంతి భుజంపై చేయి వేసి, పద శ్రవంతి అన్నాడు క్యాజువల్గా. అజీం చేయి భుజం మీద పడగానే ఒక్కసారిగా కోపంతో కళ్ళు ఎర్రజేసి చూసింది శ్రవంతి. ఏమైంది శ్రవంతి అని అజీం అనగానే నార్మల్గా చూస్తూ, ఇది కాలేజ్, మనం ఎప్పుడూ హద్దులు దాటేలా ఉండకూడదు. లెక్చరర్స్గా మనం ఎలా ఉంటే అలానే ఫాలో అవుతారు స్టూడెంట్. సో మనం చేసేది మంచి మార్గమై ఉండాలి తప్ప వాళ్ళని చెడుతోవ పట్టించేలా ఉండకూడదు అనేది నా ఫీలింగ్. తప్పుగా అనుకోవద్దు అన్న శ్రవంతి మాటలు అర్థమై వెంటనే చేతులు వెనక్కి తీసుకుని, సారీ శ్రవంతి, పద వెళ్దాం అన్నాడు అజీం. ఎలా అయినా అజీంతో చాలా కష్టమే. ఛా, అమర్ గురించి భరించాల్సి వస్తోంది, కానీ లేకపోతేనా ఈ పాటికే తనకు అర్థమయ్యేలా చేసి ఉండేదాన్ని అనుకుంటూ లేని నవ్వు ముఖంపై అలుముకుని అడుగులు వేసింది. తన కళ్ళు స్కానర్లా అమర్ గురించి అటూ ఇటూ వెతుకుతున్నాయి. అమర్ ఎక్కడా కనిపించకపోవడంతో కాలేజ్కి రాలేదా అన్న టెన్షన్, అమర్ని చూడకుండా కాలేజీలో రోజంతా ఏం చేయాలి అనే విసుగు. అలా స్టాఫ్ రూమ్లోకి వెళ్ళి థంబ్ వేసి వచ్చింది. కానీ అమర్ ఎందుకు కాలేజ్కి రాలేదు, ఏమై ఉంటుంది, అసలు వస్తాడా రాడా అన్న ఆలోచనలతో అలానే కారిడార్లో నిల్చుంది శ్రవంతి. ఇక ఎప్పటికీ అమర్ రాకపోవడంతో ఇక రాడేమో అన్న చిరాకుతో లోపలికి వెళ్ళబోతున్న శ్రవంతికి అమర్ వాయిస్ వినిపించింది. అంతే, సంతోషంగా తన గురించి వెతకడం మొదలుపెట్టింది. స్టెప్స్ ఎక్కుతూ బుక్ మిడిల్ ఫింగర్ మీద గిరిగిరా తిప్పుకుంటూ మాట్లాడుతూ అమర్ వస్తూ ఉంటే ఆనందంతో ఆమె పదాలు తడబడుతున్నాయి. ఎంతో కాలమే అతన్ని చూడలేదా అన్నట్లు ఆశగా అతని వైపే అడుగులు వేయటం మొదలుపెట్టాయి కాళ్ళు కూడా.
అలా తనకు తెలియకుండానే అమర్ వైపు చూస్తూ ముందుకు వెళ్తోంది శ్రవంతి. అలా మాట్లాడుతూ సడన్గా పక్కకు చూసిన అమర్కి రైట్ సైడ్ నుండి శ్రవంతి తన వైపే దగ్గరగా రావటం కనిపించింది. అంతే, తన కళ్ళని ఒక్క క్షణకాలం పాటు నమ్మలేకపోయాడు. అరే విజయ్, శ్రవంతి శ్రవంతి నా గురించే వస్తోందిరా అన్న అమర్ మాటలకు షాక్ అయి చూశాడు విజయ్. శ్రవంతి అమర్ వైపే చూస్తూ ఇంకా దగ్గరగా రావడం గమనించిన విజయ్, అవునరా అమర్, నువ్వు చెప్పేది నిజమే, కానీ శ్రవంతి మేడం నిన్నెలా గుర్తుపెట్టారు? అది కూడా ఇంత సడన్గా? ఒకవేళ ఆమెకి మీ ఇద్దరి గతం గుర్తు చేసిందంటావా అన్నాడు ఉత్సాహంగా. నాకు అదే అనిపిస్తోందిరా, కానీ ఇంత త్వరగా ఎలా అని ఇద్దరూ మాట్లాడుకున్నంతలోనే శ్రవంతి మరింత చేరువగా వచ్చింది. తను రెప్ప వేయడం మర్చిపోయి ఎంత టైం అయిందో కూడా తెలియదు. అతడినే చూస్తూ వస్తున్న శ్రవంతిని చూస్తూ ఉంటే ఎగిరి గంతులు వేయాలి అనిపించింది అమర్కి. శ్రవ అని అమర్ అంటున్నంతలోనే Maithili madam, what a surprise అంటూ అమర్ పక్క నుండి వెళ్ళి అతని వెనక వచ్చిన ఒక ఫ్యాకల్టీని హగ్ చేసుకుంది శ్రవంతి. అది చూసిన అమర్కి ఉక్రోషం ఊపిరాడకుండా చేస్తోంది. అప్పుడే అనుకున్నాను, శ్రవంతి మేడం ఏంట్రా నిన్ను చూసి పరిగెత్తుకుని రావడం ఏంట్రా అని. నా అనుమానమే నిజమైంది, నువ్వు ఆవిడికి గుర్తుకు రాలేదురా అంటున్న విజయ్ డిప్ప మీద ఒకటిచ్చి, అందరి గురించి పాజిటివ్గా నీకు అనిపిస్తుంది, అదేంటో నా గురించి మాత్రమే నీకు నెగటివ్గా అనిపిస్తుంది. మరీ ప్రత్యేకంగా శ్రవంతి విషయంలో నీకెప్పుడూ నెగటివ్గానే అనిపిస్తుంది. ఎందుకంటే మొదటి నుండి నీకు నా ప్రేమన్నా నేనన్నా చిన్న చూపే చెత్త వెధవ. నీ వల్లే, కేవలం నీ వల్లే శ్రవంతి నా దగ్గరికి రాలేదు అన్నాడు అమర్ కోపంగా. అమర్ మాటలు విన్న విజయ్ తలగోక్కుంటూ అయోమయంగా చూశాడు. ఇది మరీ బాగుందిరా, అసలు నేనేం చేశానని శ్రవంతి మేడం నీ దగ్గరికి రాకపోవడానికి నేను కారణమయ్యానంటున్నావు అన్న విజయ్ అమాయకంగా మొహం పెట్టి దిప్ప మీద పాముకుంటూ అడిగాడు. కుళ్ళు వెధవ, నీకోసం స్వప్నాన్ని సెట్ చేశాను కదా, ఇంకా ఎందుకురా శ్రవంతి నేను కలవకూడదని కోరుకుంటా అన్న అమర్ సడన్గా ఆగి ఏదో ఆలోచిస్తున్నట్టు డీప్ థింకింగ్లోకి వెళ్ళిపోయాడు. అది గమనించిన విజయ్, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదరా, ఏమైందిరా సడన్గా అని మనసులోనే అనుకుంటూ, అమర్ అమర్ ఏమైందిరా, కొంప తీసి షాక్లో చిప్పు దొబ్బిందా ఏంటి అంటున్న విజయ్తో, విజయ్ నాకు డౌట్ అన్నాడు అమర్ ఇంకా దీర్ఘంగా ఆలోచిస్తూ. అమ్మయ్య మాట్లాడుతున్నావు కదా, సగం టెన్షన్ తీరిపోయినట్లే, ఇంతకీ నీ అనుమానం ఏంటో చెప్పు అన్నాడు విజయ్.
మిస్ శ్రవంతి గారు గతం మర్చిపోయి వర్తమానంలో కొత్త లైఫ్ బుక్ ఓపెన్ చేశారు కదా. పైగా ఆ కొత్త పుస్తకంలో మనలాంటి మానవులెవ్వరికీ స్థానం కూడా లేదు కదా. మరందులో మనం ఎవ్వరం లేకుండా ప్రత్యేకంగా మైథిలి మేడం మాత్రమే ఎలా గుర్తున్నట్టు అంటూ సాగదీస్తూ శ్రవంతి వైపు చూశాడు అమర్. సరిగ్గా అదే సమయానికి అజీం కూడా రావడంతో అమర్ అడిగిన డౌట్ తనకి కూడా ఎరేజ్ అయింది. అది గమనించిన శ్రవంతి, దొరికిపోయాను, ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి కవర్ చేయాలి అనుకుంది మనసులో. వెంటనే మైథిలి వైపు తిరిగి, నిన్ననే మన రూమ్లో ఉన్న ఫొటోస్ అన్నీ తిరిగేస్తూ స్టాఫ్ అందరినీ చూసా. మీరు నిన్న కాలేజ్కి రాకపోవడంతో ప్రీతి మేడంని అడిగితే చెప్పారు మ్యారేజ్ సెట్ అయిందని. రియల్లీ చాలా హ్యాపీగా ఉంది మైథిలి మేడం అన్న శ్రవంతి మాటలతో ఇద్దరి ప్రశ్నలకు అయితే సమాధానం దొరికినట్లుగా అవడంతో అజీం అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ అమర్ మాత్రం ఇంకా అదే ఆలోచనతో ఉన్నాడు. ఆ అనుమానం మైండ్లో అలానే ఉండిపోయింది. మొత్తానికి అక్కడ సీన్ నార్మల్ అయినా శ్రవంతి మాత్రం తొందరపడినందుకు తనను తానే బాగా తిట్టుకుంది. శ్రవంతి, ఎందుకే నీకంత తొందర? Control yourself. అసలు ఇకపైన చిన్న మిస్టేక్ కూడా నీ నుండి జరగకూడదు. అమర్ చాలా తెలివైనవాడు, ఏది చెప్తే అది నమ్మే రకం కాదు కాబట్టి వాడి దగ్గర ఇంకా కేర్ఫుల్గా ఉండాలి. ఒకసారి నీకు గతం గుర్తుంది అని అమర్కి కానీ అర్థమైందా ఇక నీ సంగతి అంతే. సో అమర్ మీద ఉండే ఇష్టాన్ని అదుపు చేసుకో. కనిపించగానే ఓ ఎగేసి వెళ్ళిపోవడం కాదు, ఆగి ఆలోచించవే మొద్దు అని తనని తానే తిట్టుకుంది. ఆ రోజు లంచ్ అవర్ వరకు మళ్ళీ అమర్కి ఎదురుపడకుండా చాలా జాగ్రత్తగా ఉంది శ్రవంతి. లంచ్ అవర్లో బాక్స్ పట్టుకుని శ్రవంతి దగ్గరకు అజీం రావడంతో ఇద్దరూ కలిసి భోజనం చేస్తున్నారు. శ్రవంతితో మాట్లాడాలి అని వెళ్ళిన అమర్ అక్కడ నవ్వుతూ మాట్లాడుకుంటూ భోజనం తింటున్న అజీం శ్రవంతి కనబడడంతో బాధగా వెనక్కి వెళ్ళిపోయాడు. సాయంత్రం ముందు రోజు నుండి ప్లాన్ చేసిన విధంగా మేఘన, విజయ్ కలిసి ఎలా అయినా శ్రవంతిని అమర్ బండిపై ఎక్కించాలి అనుకున్నారు. అందుకే ప్లాన్ ప్రకారం కాలేజ్ వదిలే సమయానికి అజీం పెట్టుకున్న లాంటి హెల్మెట్ రెడీ చేశారు. విజయ్, నాకు చాలా చిరాగ్గా ఉంది, నేను ఇంటికి వెళ్ళిపోతున్నా అన్న అమర్ మాటలకు టెన్షన్ పడుతూ, అరే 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 ఒక్కడివి వెళ్ళిపోవడం ఏంట్రా, కాసేపు ఆగు, నేను వస్తా అన్నాడు విజయ్. ఏంటి నువ్వు వచ్చేది? స్వప్నతో సొల్లు కబుర్లు చెప్పుకుంటూ టైం వేస్ట్ చేస్తావు, నాకంత ఇంట్రెస్ట్ లేదు, నేను వెళ్ళిపోతున్నా అన్నాడు అమర్. ఒక పక్క ఇంకా శ్రవంతి రాకపోవడం, మరొక పక్క అమర్ బయలుదేరుతానని తొందర పెట్టడంతో టెన్షన్ ఎక్కువైంది విజయ్కి. సరే ఒక 5 నిమిషాలు నా గురించి ఎదురు చూడు, రాకపోతే అప్పుడు వెళ్ళిపో అన్నాడు విజయ్. సరే 5 నిమిషాలంటే 5 నిమిషాలు ఎదురు చూస్తాను, ఆ తరువాత నడుచుకుంటూ వస్తావో ఎగురుకుంటూ వస్తావో నీ ఇష్టం అని చెప్పి బయలుదేరాడు అమర్.
అరే అరే అరే, సరే గాని ఈ హెల్మెట్ తీసుకుని వెళ్ళిపో అన్నాడు విజయ్. ఆ మాటలకు అసహనంగా చూశాడు అమర్. అబ్బా, అన్నిట్లకి ఏంటి కోపంగా చూస్తావు? నేనేమైనా బస్తా మోసుకెళ్ళమన్నానా? హెల్మెట్టేగా తీసుకుని వెళ్ళు అన్నాడు విజయ్ కోపంగా. ఇంతలో శ్రవంతి తన బ్యాగ్ పట్టుకుని స్టాఫ్ రూమ్ నుండి బయటకు రావడం చూసిన విజయ్, భగవంతుడా, ప్లాన్ ప్రకారం అంతా జరుగుతోంది. ఇప్పుడు మేడం ఎలా అయినా అమర్ బండి ఎక్కాలి, అమర్ బండి ఎక్కాలి, అమర్ బండి ఎక్కాలి అని లోపలే దండం పెట్టుకుంటూ ఆతృతగా చూస్తున్నాడు. శ్రవంతి అమర్ ఎక్కడా కనిపించకపోవడంతో ఖచ్చితంగా ఉదయం జరిగిన దానికి తను హర్ట్ అయి ఉంటాడు. మధ్యాహ్నం లంచ్ అవర్లో కూడా పాపం నన్ను కలవడానికి వచ్చినప్పుడు నేను అజీం కలిసి ఉండడం చూసి బాధగా వెళ్ళిపోయాడు. బహుశా అందుకే కాలేజ్ నుండి త్వరగా వెళ్ళిపోయి ఉంటాడు. తప్పు చేశానా అని ఆలోచించుకుంటూ నడుస్తోంది. మేడం అన్న విజయ్ మాటలు ఉలిక్కిపడి చూసింది శ్రవంతి. మేడం, మీ గురించి పార్కింగ్లో అజీం సార్ వెయిట్ చేస్తున్నారు, హెల్మెట్ పెట్టుకుని ఉంటాను అని చెప్పమన్నారు అని వత్తి చెప్పాడు విజయ్. ఈ అజీం ఒకడు ప్రతి చిన్న విషయాన్ని 10 మందికి వినిపించేలా అందరికీ కనిపించేలా చేయాలనుకుంటాడు అని విసుక్కుంటూ సరే సరే thank you అని వెళ్ళిపోయింది శ్రవంతి. వెంటనే ఫోన్ తీసి మేఘనకి కాల్ చేసి మేడం వస్తున్నారు, అజీం సార్ని ఎలా అయినా ఎంగేజ్ చేయి అన్నాడు విజయ్. సరిగా శ్రవంతి దిగి పార్కింగ్ దగ్గరికి వెళ్ళేసరికి రెండు బైకుల మీద ఒకేలాంటి హెల్మెట్లు పెట్టుకుని ఇద్దరు వ్యక్తులు వెయిట్ చేస్తూ ఉండడం చూసి కొంచెం కన్ఫ్యూజ్ అయింది. తరువాత అందులో ఒక వ్యక్తి అమర్, మరొకరు అజీం అని అర్థం చేసుకుని ఎలా అయినా అమర్ బైక్ ఎక్కాలి అని ఫిక్స్ అయింది. అందుకే అజీంని కనీసం చూడనైనా చూడనట్లు చాలా క్యాజువల్గా నడుచుకుంటూ వస్తున్న శ్రవంతిని గమనించాడు అజీం. అప్పటికే తనతో మేఘన మాట్లాడుతూ ఉన్నా ఎక్కడ శ్రవంతి అమర్ బైక్ ఎక్కిస్తుందనని టెన్షన్తో సరే సరే మేఘన, నేను రేపు మాట్లాడతా, నాకు కొంచెం వర్క్ ఉంది అని చెప్పి అక్కడి నుండి మేఘన ఆపుతున్నా ఆగకుండా స్పీడ్గా బైక్ తీసుకుని, కానీ అప్పటికే స్పీడ్గా నడుచుకుంటూ శ్రవంతి వచ్చి కావాలనే అమర్ బైక్పై ఎక్కి కూర్చుంది. ఎంతసేపు ఏంట్రా మొద్దు, అందుకే నీ గురించి వెయిట్ చేయను అంటాను అని వెనక్కు తిరుగుతున్న అమర్కి భుజంపై సుతిమెత్తని చేయిపడి వెళ్దామా అని సున్నితంగా అడిగిన శ్రవంతి వాయిస్ వినిపించేసరికి కలో నిజమో కూడా అర్థం కాలేదు. కాసేపటి వరకు మౌనంగా ఉండిపోయాడు. తను ఆలోచించడానికి ఆన్సర్ ఇవ్వడానికి కూడా అవకాశం లేకుండా చేతిని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ లేట్ అవుతోంది వెళ్దామా అన్న శ్రవంతి స్పర్శతో లోకాన్నే మైమర్చిపోయాడు అమర్. శ్రవంతి ఆగు అని అరుస్తూ దగ్గరగా అజీం వచ్చినలోగా అమర్ నేల మీద తీస్తున్నాడో ఆకాశంలో తీస్తున్నాడో కూడా అర్థం అవ్వనంత స్పీడ్గా బైక్ని స్టార్ట్ చేసి అంతే స్పీడ్గా ముందుకు వెళ్ళిపోయాడు. నిజానికి శ్రవంతి తన వెనక కూర్చుని అలా భుజంపై చేయి వేసి సున్నితంగా ప్రెస్ చేసేసరికి తను మబ్బులు చీల్చుకుంటూ గగన ఉపరితలానికి దూసుకుపోయే రాకెట్పై ఉన్నట్లు అనిపించింది అతనికి.
అందుకే ముందు వెనక ఆలోచించడమే లేదు. చాలా రోజుల తర్వాత అమర్తో అలా డ్రైవ్కి వెళ్ళడం నిజంగా విపరీతమైన సంతోషంగా ఉంది శ్రవంతికి కూడా. అందుకే ఎంతో హ్యాపీగా నవ్వుతూ కూర్చుంది. అలా వెళ్తూ ఉండగా ఒక స్పీడ్ బ్రేకర్ రావడంతో ఒక్కసారిగా ముందుకు తూలిపోయిన శ్రవంతి అనుకోకుండా అమర్ శరీరానికి హత్తుకుపోయింది. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మరిప్పుడు శ్రవంతి అంత క్లోజ్గా ఉంటే అమర్ తట్టుకోగలడా? ఇదంతా చూస్తున్న అజీం ఊరుకోగలడా అనే అంశాలన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.